పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట, మీరు పరివర్తన చెంది పసిబిడ్డల వలె మారితేనే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని మీతో నొక్కి ఒక్కాణించుచున్నాను. ప్రభుని యందు ప్రేమ కలిగి ఉన్నటువంటి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాటి దేవుని వాక్యానికి మీ అందరికీ కూడా ఆహ్వానము పలుకుతూ ఉన్నాను. ఈనాటి వాక్యము మత్తయి శుభవార్త 18వ అధ్యాయములో వాక్యములు చదువుకుంటే మనకు అర్థమవుతున్నటువంటి మాట, ఒకరోజు యేసు ప్రభువు శిష్యులు ఒక చోట గుమికూడి ఉన్నప్పుడు శిష్యులు ప్రభుని ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నారు. ఏం ప్రశ్న అయ్యా అంటే, గురువా, పరలోక రాజ్యములో అందరికంటే గొప్పవాడు ఎవడు అని అడుగుతున్నారండి. పరలోక రాజ్యములో అందరికంటే గొప్పవాడు ఎవడు అని అడుగుతుంటే ప్రభు ఏం చేశారంటే, అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక చిన్న బాలుని పిలిచి, ఆ బాలుని తన చెంతకు పిలిచి ఆ బాలుని అందరికీ చూపించి ఒక మాట అంటూ ఉన్నారు. అది మనం మత్తయి శుభవార్త 18వ అధ్యాయం 3వ వచనములో వాక్యము చూస్తూ ఉంటాం. మీరు పరివర్తన చెంది ఈ చిన్న బాలుని వలె మారితేనే తప్ప పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో చెప్పుచున్నాను అని ప్రభు అంటున్నాడు. శిష్యులేమో పరలోక రాజ్యములో అందరికంటే గొప్పవాడెవరు అని అడుగుతూ ఉంటే, ప్రభువేమో ఎవరు గొప్ప పక్కన పెట్టు, ముందు అసలు పరలోక రాజ్యంలోనికి ప్రవేశించడం నేర్చుకోండి, పరలోక రాజ్యములోనికి ప్రవేశించడానికి ప్రయత్నం చేయండి, పరలోక రాజ్యములోనికి మీరు ప్రవేశించాలంటే ఈ చిన్న బిడ్డ వలె మీరు మారాలి అంటున్నారండి. పరివర్తన చెంది పసిబిడ్డ వలె మారాలి అంటున్నాడు. పరివర్తన చెంది పసిబిడ్డ వలె మారటం అంటే ఆకారములోనో సైజులోనో లేకపోతే శారీరకముగానో కాదండి ప్రభు అంటూ ఉంది. ఆత్మీయముగా పరిశుద్ధముగా చిన్న బిడ్డ వలె మారమంటున్నారు. ఆత్మీయముగా పసిబిడ్డ వలె మారమంటున్నారు. అంటే చిన్న బిడ్డలు మామూలుగా ఏం చేస్తారండి?
వాళ్ళల్లో ఉన్నటువంటి లక్షణాలను మనం పుణికి పుచ్చుకోమంటున్నారంటే ముందుగా ఆ చిన్న బిడ్డలలో ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి అని మనము చూస్తే, ముఖ్యముగా చిన్న బిడ్డలు కల్మషము లేకుండా నిర్మలముగా, పవిత్రముగా, పరిశుద్ధముగా ఉంటారండి. పసి బిడ్డలు, అప్పుడే పుట్టినటువంటి బిడ్డలకు కానీ 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల బిడ్డలకి ఏ పాపము తెలియదు, ఏమీ తెలియదు. కాబట్టి వాళ్ళ హృదయం నిర్మలముగా ఉంటుంది, వారి ఆత్మ పవిత్రముగా పరిశుద్ధముగా ఉంటుంది. అటువంటి పసిబిడ్డల వలె మీరు మారండి అంటుంటే, భగవంతుడు మనకి జీవితాన్ని జన్మను ఇచ్చినప్పుడు, తల్లిదండ్రులు మనల్ని కని ఈ జీవితాన్ని ప్రసాదించినప్పుడు మనము కూడా చిన్న బిడ్డల వలె పవిత్రముగా, పరిశుద్ధముగా, నిర్మలముగా, ఏ కల్మషము లేకుండా, ఏ పాపము లేకుండా నిష్కల్మషమైనటువంటి హృదయమును, ఆత్మను కలిగి ఉన్నాం. ప్రభు అంటున్నది అదే, ఆ చిన్న బిడ్డల వలె అంటే మీరు పసిబిడ్డలుగా ఉన్నప్పుడు, చిన్నప్పుడు మీరు పుట్టినప్పుడు ఎంత నిర్మలముగా, పవిత్రముగా, పరిశుద్ధముగా ఉన్నారో అలా పవిత్రముగా, పరిశుద్ధముగా, నిర్మలముగా మీరు మారాలి అని అంటున్నారండి. రెండవది, చిన్న బిడ్డలు మీరు గమనించినట్టయితే ఎవరైనా వాళ్ళని ఏదైనా అన్నప్పుడు, లేకపోతే వాళ్ళ కోపం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, వాళ్ళు ఏదైనా అనాలనుకుంటే అప్పటికప్పుడే తిట్టేస్తారు, అరిచేస్తారు, అలిగేస్తారు, కోపం చూపిస్తారు, వెళ్ళిపోతారు. మళ్ళీ ఒక గంటకో, ఒక రోజుకో, కొద్ది రోజులకో మళ్ళీ దానిని మర్చిపోతారు. ఆ అన్న వాళ్ళని, తిట్టిన వాళ్ళని, దూషించే వాళ్ళని మన్నించేస్తారు. అంటే చిన్న పిల్లల లక్షణం ఏంటయ్యా అంటే ఎవరినైనా కూడా త్వరగా క్షమిస్తారు, దేనినైనా కూడా త్వరగా మన్నించేస్తారు, మన్నించి మరచిపోతారు. తర్వాత మళ్ళీ మామూలు అయిపోతారు. ఒక ఇద్దరు స్నేహితులు కొట్టుకొని అరుచుకున్నారనుకోండి చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు, ఆ రోజు తర్వాత రోజు ఒక 2-3 రోజులకు మళ్ళీ ఓకే అయిపోయి వాళ్ళిద్దరే కలిసి ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళిద్దరే కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు, మళ్ళీ స్నేహితులు అయిపోతూ ఉంటారు. అంటే వాళ్ళల్లో వచ్చినటువంటి ఆ గొడవను వాళ్ళు ఒకరినొకరు మన్నించుకుంటున్నారు, మర్చిపోతున్నారు. ప్రభు అంటున్నది అదే, చిన్న బిడ్డల వలె మీరు కూడా ఒకరినొకరు మన్నించుకోండి, మర్చిపోండి జరిగిన సంఘటనలను, మళ్ళీ కలిసి వెళ్ళిపోండి, కలిసి నడవండి. పసిబిడ్డల వలె మన్నించే మనసు మీరు కలిగి ఉండాలా అని ప్రభు అంటున్నారు. మూడవదిగా చిన్న బిడ్డలో ఉన్నటువంటి అతి ముఖ్యమైన లక్షణం ఏంటయ్యా అంటే వాళ్ళంతట వాళ్ళుగా బ్రతకలేరు, వాళ్ళంతట వాళ్ళగా జీవించలేరు, ఎవరో ఒకరి మీద వాళ్ళు ఆధారపడాల.
వాళ్ళ తల్లిదండ్రుల మీద, వాళ్ళ అక్క చెల్లెండ్ర మీద, అన్నదమ్ముల మీద, వారి బంధువుల మీద ఆధారపడి బ్రతుకుతూ ఉంటారు. తల్లిదండ్రులు లేని వాళ్ళు వాళ్ళు ఎవరిని చూసుకుంటున్నారో వాళ్ళ మీద ఆధారపడి ఉంటారు. ఇక్కడ చిన్న బిడ్డల వలె మీరు మారండి అంటే చిన్న బిడ్డలు ఏ విధముగా ఎదుగుతూ ఉన్నప్పుడు తల్లిదండ్రుల మీద పూర్తిగా ఆధారపడి వాళ్ళు చెప్పినదే చేస్తూ, వాళ్ళు ఇచ్చినదే తింటూ, వాళ్ళు పెట్టినదే తింటూ, వాళ్ళు ఇచ్చిన వస్తువుల్ని వాడుతూ బ్రతుకుతూ ఉంటారు. చిన్న బిడ్డలు ఏ విధముగా వారిని కని పెంచుతున్నటువంటి తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటారో మీరు కూడా భగవంతుడి మీద అలా ఆధారపడి ఉండాలా అని ఈరోజు ప్రభు మనకి నేర్పుతున్నాడండి. కాబట్టి మీరు పరలోక రాజ్యములో ప్రవేశించాలంటే పసిబిడ్డల వలె మారాలా అని ప్రభు అంటున్నాడంటే ఈ మూడు లక్షణాలను మీరు పసిబిడ్డల వలె కలిగి ఉండాలా అని ప్రభు అంటున్నాడు. ఆ మూడు లక్షణాలు ఏంటయ్యా అంటే మరి ఒకసారి గుర్తు చేసుకుందాం. పసిబిడ్డల వలె నిర్మలమైనటువంటి హృదయమును, పవిత్రమైనటువంటి మనస్సును, ఆత్మను కలిగి ఉండటం. రెండవది, వారి వలె మనము కూడా తోటి వారిని క్షమించి మన్నించి ఒకరినొకరం ప్రేమను పంచుకునేటట్లుగా ఉండాల. మూడవది, వారు వారి తల్లిదండ్రుల మీద ఆధారపడినట్లుగా మనము కూడా భగవంతుని మీద పూర్తిగా ఆధారపడి భగవంతుని చిత్తమే మన జీవితములో జరగాలి అని అనుకుంటూ భగవంతుని మీద ఆధారపడి జీవించాలా అని చెప్పి ఈ రోజున ప్రభు చాలా చక్కగా ఆ పసిబిడ్డల వలె మీరు మారండి, అప్పుడే మీకు పరలోక రాజ్యములో ప్రవేశించటానికి స్థానము ఉంటుంది అని ప్రభు ఈరోజు హెచ్చరిస్తూ మత్తయి శుభవార్త 18వ వచనములో 4వ వచనములో ఇంకొక మాట అంటున్నారండి. ఇక్కడ పసిబిడ్డల వలె మీరు మారితేనే తప్ప పరలోక రాజ్యములోనికి ప్రవేశించరు అంటున్నటువంటి ప్రభువు, మీరు ఈ పసిబిడ్డలను స్వీకరించాలా. చాలా చక్కగా అంటున్నారండి. మత్తయి సువార్త 18వ అధ్యాయం 5వ వచనంలో ప్రభు అంటున్నటువంటి మాట, ఈ పసిబిడ్డలను స్వీకరించువాడు నన్ను స్వీకరించును అంటూ 10వ వచనములో పసిబిడ్డలను మీరు తృణీకరించకండి, ఎందుకంటే వాళ్ళ దేవదూతలు పరలోకములో తండ్రి సన్నిధానములో ఉండి వారి కావల కాస్తుంటారు, వారి యందు వారి దేవదూతలు ఉంటారు వారికి తోడుగా. కాబట్టి వాళ్ళని మీరు తృణీకరించకండి. వాళ్ళను తృణీకరిస్తే నన్ను తృణీకరించినట్టే, వాళ్ళను స్వీకరిస్తే నన్ను స్వీకరించినట్లే. మరి ఒకసారి ప్రభు ఈ మాటకు మనకు మత్తయి శుభార్త 25వ అధ్యాయంలో చెప్పినట్లుగా, ఈ అత్యల్పులలో ఏ ఒక్కనికి మీరు ఏమి చేసినా అది నాకు చేసినట్లే, ఈ అత్యల్పులలో ఎవనికి మీరు ఏమి చేయకపోయినా అది నాకు చేయనట్లే అంటున్నట్లుగా, ఈ చిన్న బిడ్డలను మీరు స్వీకరిస్తే నన్ను స్వీకరించినట్లే, ఈ చిన్న బిడ్డలను మీరు తృణీకరిస్తే నన్ను తృణీకరించినట్లే. గుర్తు పెట్టుకోండి, వాళ్ళ దేవదూతలు పరలోకములో ఉంటారు, వాళ్ళను చూసుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళను తృణీకరిస్తే దేవదూతలను తృణీకరించినట్లే, తద్వారా నన్ను తండ్రి దేవుని దూరము చేసుకుంటున్నట్లే అని మరి ఒకసారి ప్రభు మనకి గుర్తు చేస్తూ ఈనాటి వాక్యములో మనము మన జీవితాలు మారాలని, పరివర్తన చెందాలని, ఒకవేళ భగవంతునికి దూరముగా ఉంటే తిరిగి రమ్మని, పసిబిడ్డల వలె మంచి మనసును మంచి ఆత్మను కలిగి ఉండి, క్షమించే హృదయము కలిగి ఉండి, దేవునిపై ఆధారపడి మంచి జీవితము జీవించాలని, తద్వారా తోటి వారిలో ఎవరిని నీవు ప్రేమించినా, ఎవరికి నీవు ఏ సాయం చేసినా, ఎవరిని నువ్వు మన్నించినా, ఎవరిని నువ్వు ప్రేమగా పలకరించినా, ఎవరికి నీవు ఏ సహాయం చేసినా అది నాకు చేసినట్లే. నీవు వారిని దగ్గరకు తీసుకుంటే నాకు దగ్గర అవుతావు అని మరి ఒకసారి ప్రభు గుర్తు చేస్తూ, ఈ అత్యల్పులలో ఏ ఒక్కనికి, ఈ చిన్న బిడ్డలలో ఏ ఒక్కరిని నీవు స్వీకరించి ఏమి చేసినా అది నాకు చేసినట్లే గుర్తు పెట్టుకో, పరలోక రాజ్యం నీకు స్థానము తప్పక దొరుకుతుంది అని ప్రభు చెబుతూ, మనము మన జీవితాలు ఒకవేళ ప్రభునికి దూరంగా ఉంటే ఈ రోజున పరివర్తన చెందాలని, ప్రభునికి దగ్గరగా రావాలని, మన నడత, మన మాట, మన ప్రవర్తన మార్చుకోమని ప్రభు చెబుతున్నారు. కాబట్టి ప్రభునిలో ఎదుగుతున్నటువంటి బిడ్డలుగా, విశ్వాసులుగా, క్రైస్తవ బిడ్డలుగా ప్రభు మాటలు విందాం. పసి బిడ్డల వలె మంచి మనసును, మంచి హృదయాన్ని కలిగి ఉండి మన ఆత్మను పవిత్రముగా పరిశుద్ధముగా ఉంచుకోవటానికి ప్రయత్నము చేద్దాం. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడైనటువంటి యేసయ్య, నీకే స్తుతులు, స్తోత్రములు, వందనములు తండ్రి. ఈ మంచి వాక్యాన్ని మాకు అందించి అయ్యా మీరు పరివర్తన చెంది పరలోక రాజ్యములో చేరాలంటే పసిబిడ్డలుగా మారాలి అంటున్నటువంటి నీ మాటలు విన్నా అయ్యా, ఈ లోక శక్తులు మమ్ము కృంగదీస్తూ ఉన్నాయి, ఈ లోక ఆకర్షణలు మమ్ము ఆకర్షిస్తూ ఉన్నాయి. మా బలము సరిపోవటము లేదు, మా శక్తి సరిపోవటము లేదు. పసిబిడ్డల వలె మేము మంచి హృదయమును, పవిత్ర ఆత్మను కలిగి ఉంటూ, పసిబిడ్డల వలె మేము కూడా ఒకరినొకరు మన్నించుకుంటూ, ఒకరి పట్ల ఒకరు ప్రేమను కలిగి ఉండి, దేవునిపై పూర్తిగా ఆధారపడి జీవించేటటువంటి మంచి మనస్సును, మంచి హృదయాన్ని, పసిబిడ్డల వంటి నిర్మలమైన నిష్కల్షమైన హృదయాన్ని మాకు దయచేయమని ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా నీ ఆశీర్వాదాలు, కృపానుగ్రహాలతో నింపి అందరినీ కూడా దీవించి పంపమని, ఏ ఒక్కరిని ఉత్త చేతులతో పంపకుండా ప్రతి ఒక్కరిని దీవించి పంపమని, ఏ ఆత్మ నశించిపోవటం పరలోకమందున నా తండ్రికి ఇష్టము లేదు అంటున్నటువంటి యేసయ్య, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను కూడా నీవు ఆశీర్వదించి దీవించి ప్రతి ఆత్మను పరివర్తన చెందినట్లుగా, ప్రతి జీవితము మారినట్లుగా, ప్రతి ఆత్మ పవిత్రముగా పరిశుద్ధముగా ఉన్నట్లుగా చేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.